హాయ్ హలో, నేను మీ రవితేజని. అందరూ బాగుంటారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇంట్లోకి వచ్చేసి నువ్వులు పల్లీలతో లడ్డు అయితే తయారు చేశాను. చాలా హెల్దీ లడ్డు. ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ముందుగా బాండీలోకి పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు చేసుకోవాలంటే మనకి ఫ్రై చేస్తే అప్పుడు అర్థమైపోతుంది మినిమం. అలా మనకు కావాల్సినంత వరకు ఫ్రై చేసుకొని ఈ విధంగా ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం, చల్లారి పెట్టుకోవాలి. అదే కళాయిలోకి ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మనం కొంచెం మెత్తగా పట్టుకోవాలన్నమాట. కొబ్బరి అయితే మెత్తగా పట్టేశారు. ఇదే విధంగా అన్నీ సపరేట్ సపరేట్గా వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నువ్వులు, నేను తెల్ల నువ్వుల్ని ముందుగానే ఫ్రై చేసి పెట్టానండి, అది వీడియో తీయలేదు సారీ. ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి చల్లారి పెట్టిన తర్వాత ఇట్లా మిక్సీ జార్లో తీసుకుని బరక బరకగా పట్టుకోండి. మరి ఎక్కువ మెత్తగా పెట్టుకోకుండా బాగోదు. ఇప్పుడు ఈ కొబ్బరి పిండిలో అది కూడా కలిపేద్దాం. ఇప్పుడు శనగపప్పు, ఇప్పుడు పల్లీల్ని ఆ పొట్టు తీసి చెరుక్కున్న తర్వాత అవి కూడా మిక్సీ జార్లో తీసుకొని బరక బరకగా పట్టుకోవాలి, మరి ఎక్కువ మెత్తగా అయితే పట్టుకోవద్దు. ఇప్పుడు ఇది కూడా మొత్తం అందులో కలిపేసి ఇప్పుడు బెల్లం అండి. ఈ బెల్లం మనం 3 రకాల మిశ్రమాలు తీసుకున్నాం కదా, వాటిలోకి ముప్పావు వంతు అనమాట. అంటే రూపాయలో పావుల వంతు బెల్లం తీసుకోవాలి. అందులోకి 4 స్పూన్లు ఆ పిండి వేస్తే అది బాగా శుద్ధ అవ్వకుండా మిక్సీ జార్లో బాగా మెత్తగా అవుతుంది. ఈ విధంగా మెత్తగా చేసుకొని ఇందులో వేసేసి మొత్తం ఈ విధంగా మెత్తగా అవుతుంది. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి యాలకుల పొడి, ముందుగా కొన్ని తెల్ల నువ్వుల్ని కొన్ని సపరేట్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో వేసుకోవాలి, ఎందుకంటే అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇందులో ఇది యాలకుల పొడి కూడా వేసుకోవాలి, స్మెల్ సూపర్ ఉంటుందన్నమాట. ఇది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇక మనం దీంట్లోకి నెయ్యి కావాలంటే ఆప్షన్ అండి, వేసుకోవచ్చు లేదా వదిలేయచ్చు. కానీ నెయ్యి వేస్తే సూపర్ ఉంటుంది. నేనైతే నెయ్యి కలపలేదు.
ఈ విధంగా లడ్లుగా చేసుకొని పిండి మొత్తం ఇది ఈ విధంగా లడ్లు చేసుకోవాలి. చూసారు కదా, లడ్లు అయితే చాలా సూపర్గా వచ్చాయి. ఈ లడ్లు ఎంత హెల్దీ అంటే బోన్స్కి చాలా హెల్దీ అండి. చిన్నపిల్లలకి పెట్టండి, చాలా అంటే చాలా హెల్దీ లడ్లు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, Raviteja life style 143. Okay friends, మరో ఐటమ్స్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.